తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
ఒక సినిమా ఫేట్ ఎలా ఉంటుందన్నది దాదాపు టాక్ మీదే ఆధారపడి ఉంటుంది. హిట్ టాక్ వస్తే ఖచ్చితంగా ఫుల్ రన్ లోపు బ్రేక్ ఈవెన్ టార్గెట్ని దాటుకొని లాభాలు తెచ్చిపెడుతుంది. అఫ్కోర్స్ కొన్నిసార్లు బోల్తా కొట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ మెజారిటీ సినిమాలు మాత్రం మంచి లాభాలే తెచ్చిపెట్టాయి. ఇక మిక్స్డ్ టాక్ వస్తే 50-50 ఛాన్సెస్ ఉంటాయి. అంటే హిట్ అవ్వచ్చు, కాకపోవచ్చు. దాదాపు బ్రేక్ ఈవెన్కి అటు ఇటుగా కలెక్షన్లు అయితే వస్తాయి. కానీ నెగిటివ్ టాక్ వస్తే మాత్రం నాలుగో రోజుకే సినిమాలు తట్టాబుట్టా సర్దేస్తాయి. స్టార్ హీరోల సినిమాలు కూడా ఇందుకు మినహాయింపు కాదు. నిజానికి మ్యాట్నీ షో నుంచే ఆడియన్స్ తగ్గిపోతారు. ఏదో వీకెండ్ వైబ్స్ కారణంగా ఫస్ట్ వీకెండ్లో కాస్త మంచి కలెక్షన్లు నమోదవ్వచ్చేమో కానీ వర్కింగ్ డేస్లో అడుగుపెట్టాక మాత్రం జెండా పైకపిరాజే. మొన్న వచ్చిన ఆచార్య సినిమానే ఉదాహరణగా తీసుకుందాం. ఆ సినిమాకు ఎలాంటి గతి పట్టిందో అందరూ చూశారుగా. నెగిటివ్ టాక్ రావడం వల్ల రెండో రోజు కలెక్షన్లు డ్రాస్టిక్గా పడిపోయాయి. ఇక సోమవారానికి అదే నాలుగో రోజుకు వచ్చేసరికి దాదాపు దుకాణం ఎత్తేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. అది నెగిటివ్ టాక్కి ఉన్న పవర్. చిరంజీవి లాంటి మెగాస్టార్ కూడా ఆ నెగిటివ్ టాక్ ప్రభావాన్ని ఎదుర్కోలేకపోయారు. కానీ కొన్ని సినిమాలు మాత్రం ఆ సూత్రాన్ని తిప్పికొట్టాయి. నెగిటివ్ టాక్ వచ్చినా బాక్సాఫీస్ వద్ద నిలకడగా రాణించి లాభాలు తెచ్చిపెట్టాయి. నమ్మశక్యంగా లేకపోయినా ఇది మాత్రం నిజం. మరి ఆ సినిమాలేంటో తెలుసుకుందామా? నంబర్ 1 పెళ్లి సందడి. శ్రీకాంత్ కొడుకు రోషన్ అండ్ శ్రీలీల జంటగా నటించిన సినిమా ఇది. దర్శకేంద్రుడు రాఘవేంద్రరావు అన్నీ తానై ఈ సినిమాని రూపొందించారు. ఈ సినిమాకు తొలి రోజే తారాస్థాయిలో నెగిటివ్ టాక్ వచ్చింది. ఇది పాత చింతకాయ పచ్చడే అని, ఎగ్జైటింగ్ ఎలిమెంట్స్ ఏమీ లేవని క్రిటిక్స్ పెదవి విరిచారు. అన్ని చోట్ల రివ్యూలు, రేటింగ్లు చాలా దారుణంగా వచ్చాయి. అయినా ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద కాసుల వర్షాన్ని బాగా కురిపించింది. ఈ సినిమా 5.5 కోట్ల బిజినెస్ చేయగా ఫుల్ రన్లో 7 కోట్ల 80 లక్షల షేర్ కలెక్ట్ చేసింది. అంటే 2 కోట్ల 30 లక్షల లాభాలు తెచ్చిపెట్టింది. Number 2 iSmart Shankar. Dashing director Puri Jagannadh and energetic hero Ram Pothineni కాంబోలో వచ్చిన ఊరమా సినిమా ఇది. ఇదో క్రేజీ కాంబో కావడం, ప్రోమోలు ఇంట్రెస్టింగ్గా ఉండటం, మేకర్స్ చాలా యూనిక్గా ప్రమోషన్స్ చేయడంతో ఈ సినిమాపై రిలీజ్కి ముందు భారీ అంచనాలే ఏర్పడ్డాయి. తీరా రిలీజ్ అయ్యాక బిల్డప్ తప్ప ఏమీ లేదని నెగిటివ్ టాక్ వచ్చింది. అసలు ఇది పూరి మార్క్ సినిమానే కాదని విమర్శించారు. కానీ మాస్ సెంటర్స్లో ఈ సినిమా కుమ్మేసింది. టన్నుల కొద్దీ మాస్ కంటెంట్ ఈ సినిమాలో ఉండటంతో మాస్ ఆడియన్స్ ఈ సినిమాకి బ్రహ్మరథం పట్టారు. దీంతో ఈ సినిమా భారీ లాభాలు కురిపించి డబుల్ బ్లాక్ బస్టర్గా నిలిచింది. 20 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసిన ఈ సినిమా ఫుల్ రన్లో 41 కోట్లకు పైగా షేర్ కలెక్ట్ చేసింది. అంటే 21 కోట్లకు పైగా లాభాలు తెచ్చిపెట్టింది. అప్పటి వరకు లవర్ బాయ్గా ఉన్న రామ్ ఇస్మార్ట్ శంకర్తో ఉస్తాద్గా అవతరించాడు. నంబర్ 3 సరైనోడు. allu arjun బోయపాటి శ్రీను కాంబోలో వచ్చిన ఊరమాస్ సినిమా ఇది. తొలి రోజు ఈ సినిమాకి వచ్చిన నెగిటివ్ టాక్ అంతా ఇంతా కాదు. ఇది పరమ రొటీన్ సినిమా అని లాజిక్లే లేవంటూ క్రిటిక్స్ ఓ రేంజ్లో తిట్టిపోశారు. ఓవర్సీస్లో ఇది డిజాస్టర్ అయ్యింది కూడా. కానీ ఇక్కడ లోకల్లో మాత్రం ఈ సినిమా అదరగొట్టేసింది. బన్నీకి ఉన్న క్రేజ్తో పాటు మాస్ ఆడియన్స్కు ఈ సినిమా బాగా నచ్చడం వల్ల బాక్సాఫీస్ వద్ద ఇది కాసుల వర్షం కురిపించింది. ఫలితంగా ఈ సినిమా 75 కోట్లకు పైగా షేర్ కలెక్ట్ చేసి భారీ లాభాలతో బ్లాక్ బస్టర్గా నిలిచింది. ఈ సినిమా తర్వాతే బన్నీకి మాస్లో మరింత ఫాలోయింగ్ వచ్చిందని చెప్పుకోవడంలో సందేహమే లేదు. నంబర్ 4 సరిలేరు నీకెవ్వరు. మహేష్ బాబు అనిల్ రావిపూడి కాంబోలో వచ్చిన సినిమా ఇది. రిలీజ్కి ముందు మేకర్స్ ఈ సినిమా గురించి ఎంత బిల్డప్ ఇచ్చారో విడుదలయ్యాక అంతే నెగిటివ్ టాక్ని ఇది మూటగట్టుకుంది. యూనిట్ వర్గాలు ఏదైతే హైలైట్ అవుతుందని చెప్పారో ఆ ట్రైన్ ఎపిసోడే బెడిసి కొట్టింది. అలాగే ఆర్మీ బ్యాక్డ్రాప్లో కథ ఉంటుందని అనుకుంటే రొటీన్ కమర్షియల్ ఫార్మాట్లోనే ఉండటంతో క్రిటిక్స్ పెదవి విరిచారు. ఈ మాత్రం దానికే ఇంత బిల్డప్ ఇచ్చారు అంటూ తిట్టిపోశారు. అయినా ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద ఆగలేదు. మొదటి రోజు నుంచి ఫుల్ రన్ వరకు ఏకధాటిగా బాక్సాఫీస్పై దండయాత్ర కొనసాగించింది. పోటీగా అలా వైకుంఠపురంలో సినిమా ఉన్నప్పటికీ దానికి ధీటుగా పోటీనిస్తూ కలెక్షన్ల వర్షం కురిపించింది. మహేష్ బాబు కెరీర్లోనే బిగ్గెస్ట్ గ్రాసర్గా నిలిచింది. 99 కోట్ల బిజినెస్ చేసిన ఈ సినిమా ఏకంగా 139 కోట్లకు పైగా షేర్ కలెక్ట్ చేసి 40 కోట్ల లాభాల్ని తెచ్చిపెట్టింది. ఇప్పటికీ మహేష్ బాబు కెరీర్లో ఇదే బిగ్గెస్ట్ హిట్. నంబర్ 5 మహర్షి. ఈ సినిమాకి కూడా తొలి రోజు వచ్చిన నెగిటివ్ టాక్ అంతా ఇంతా కాదు. మళ్ళీ రైతు ఫార్ములాలోనే మెసేజ్ ఓరియంటెడ్ సినిమా చేశారా అంటూ ఈ సినిమాపై నిరాశ వ్యక్తం చేశారు. ఇంకెన్నాళ్ళు ఈ పాత చింతకాయ పచ్చడినే తినిపిస్తారని విమర్శలు గుప్పించారు. కానీ ఆడియన్స్ ఈ సినిమాను యాక్సెప్ట్ చేశారు. కాన్సెప్ట్ రొటీన్ అయినా తీసిన విధానం నచ్చడంతో మహర్షికి బ్రహ్మరథం పట్టారు. దీంతో ఈ సినిమా బ్రేక్ ఈవెన్ టార్గెట్ని దాటేసి కొద్దిపాటి లాభాలతో హిట్ కేటగిరీలోకి చేరిపోయింది. 100 కోట్ల బిజినెస్ చేసిన ఈ సినిమా ఫుల్ రన్లో 104 కోట్లకు పైగా షేర్ కలెక్ట్ చేసింది. అంటే 4 కోట్లకు పైగానే ఈ సినిమా లాభాలు తెచ్చిపెట్టింది. నంబర్ 6 వెంకీ మామ. రియల్ లైఫ్లో మామ మేనల్లులు అయిన వెంకటేష్ నాగచైతన్య కలిసి నటించిన సినిమా ఇది. ఈ సినిమాని మీరందరూ చూసే ఉంటారు. చూసిన ప్రతి ఒక్కరి ఫీలింగ్ ఒక్కటే, ఏంటిది అసలు సినిమానేనా, అసలు ఎక్కడ మొదలైంది, ఎక్కడికి వెళ్ళింది, ఇంత గందరగోళమేంట్రా బాబు అని ప్రతి ఒక్కరూ అనుకున్నారు. అందుకే ఈ సినిమాకి తారాస్థాయిలో నెగిటివ్ టాక్ వచ్చేసింది. అర్థం పర్థం లేని ఒక దిక్కుమాలిన సినిమా అంటూ క్రిటిక్స్ కూడా ఓ రేంజ్లో తిట్టిపారేశారు. అయినా సరే ఫ్యామిలీ ఆడియన్స్ కారణంగా ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద సర్వైవ్ అయ్యింది. పెట్టిన పెట్టుబడిని ఈ సినిమా తిరిగి రాబట్టడమే కాదు, లాభాలు కూడా తెచ్చిపెట్టింది. 33 కోట్ల బిజినెస్ చేసిన ఈ సినిమా ఫుల్ రన్లో 39 కోట్లకు పైగా షేర్ కలెక్ట్ చేసింది. అంటే 6 కోట్లకు పైగా లాభాలు తెచ్చిపెట్టిందన్నమాట. నంబర్ 7 జైసింహ. ఈ సినిమా రిలీజ్ అవ్వడమే ఆలస్యం, ఇదొక అవుట్డేటెడ్ సినిమా అని నెగిటివ్ టాక్ స్ప్రెడ్ అయ్యింది. గతంలో బాలయ్య చేసిన కమర్షియల్ సినిమాలనే అటు ఇటు తిప్పి జైసింహాగా తెరకెక్కించారని, ఇందులో కొత్తదనం ఏమీ లేదని తేల్చి చెప్పారు. కానీ ఈ సినిమాలో కొన్ని మూమెంట్స్ అయితే ఉన్నాయి. ముఖ్యంగా బాలయ్య నుంచి ఏవైతే జనాలు కోరుకుంటారో ఆ మాస్ అండ్ యూనిక్ ఎలిమెంట్స్ బాగా ఉన్నాయి. అమ్మకుట్టి సాంగ్ అయితే అప్పట్లో ఎంత హంగామా క్రియేట్ చేసిందో అందరికీ గుర్తుండే ఉంటుంది. ఇప్పటికీ ఆ పాట ఒక సెన్సేషనే. ఇలాంటి ప్రత్యేకతలు జైసింహాలో చాలానే ఉన్నాయి. అందుకే నెగిటివ్ టాక్ వచ్చినా ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద మంచి రన్ కొనసాగించగలిగింది. 27 కోట్ల బిజినెస్ చేసిన ఈ సినిమా ఫుల్ రన్లో 29 కోట్లు కలెక్ట్ చేసి 2 కోట్ల లాభాలు తెచ్చిపెట్టింది. Number 8 Janatha Garage. NTR, Koratala Siva and Mohan Lal కాంబోలో వచ్చిన సినిమా ఇది. తొలి రోజు ఈ సినిమాకి మిక్స్డ్ టాక్ వచ్చింది. ఇదొక రొటీన్ కమర్షియల్ సినిమానే అని క్రిటిక్స్ రివ్యూలు ఇచ్చారు. ఇందులో కొన్ని మూమెంట్స్ అయితే ఉన్నాయి, కానీ ఓవరాల్గా సినిమా మాత్రం బిలో యావరేజ్గానే ఉంటుందని చెప్పారు. అయితే బాక్సాఫీస్ రన్ మీద ఆ మిక్స్డ్ టాక్ ఎలాంటి ప్రభావం చూపలేదు. కొరటాల మంత్రం, తారక తంత్రం కారణంగా ఇది కలెక్షన్ల వర్షం కురిపించింది. 80 కోట్ల బిజినెస్ చేసిన ఈ సినిమా ఫుల్ రన్లో 82 కోట్లు కలెక్ట్ చేసి 2 కోట్ల లాభాలు తెచ్చిపెట్టింది. నంబర్ 9 జల్సా. త్రివిక్రమ్ అండ్ పవన్ కళ్యాణ్ కాంబోలో వచ్చిన తొలి సినిమా ఇది. రిలీజ్కి ముందు ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ నక్సలైట్గా నటిస్తున్నాడని వార్త రాగానే ఇదేదో విప్లవాత్మకమైన సబ్జెక్ట్తో రానుందని అంతా అనుకున్నారు. నక్సలైట్ బ్యాక్డ్రాప్లో సినిమాలు ఎలా ఉంటాయో అందరికీ తెలిసిందేగా. పోలీసులు తరమడం, నక్సలైట్లు ధీటుగా బదులిస్తూ అటాక్ చేయడం వంటి గొడవలతోనే సాగుతాయి. అంతకుముందు అసలు హీరో నక్సలైట్గా ఎందుకు మారాడన్న పాయింట్ కూడా క్యూరియాసిటీని క్రియేట్ చేస్తుంది. ఇలాంటి ఆసక్తే రిలీజ్కి ముందు జల్సా మీద ఉండేది. తీరా విడుదలయ్యాక ఇది కామెడీ ప్రధానంగా సాగే కమర్షియల్ ఎంటర్టైనర్ అని తెలిసి చాలామంది డిసప్పాయింట్ అయ్యారు. చివరికి ఫ్యాన్స్ కూడా నిరాశ చెందారు. కానీ ఈ సినిమా స్లో పాయిజన్ లాగా మెల్లగా ఊపందుకుంది. నెగిటివ్ టాక్ని డామినేట్ చేస్తూ బాక్సాఫీస్ వద్ద వసూళ్లు కురిపించడం మొదలుపెట్టింది. అంచనాల్ని పక్కన పెట్టేసి ఆడియన్స్ ఈ సినిమాని ఎంజాయ్ చేయడం ప్రారంభించారు. దీంతో ఫుల్ రన్లో ఇది మంచి లాభాలు కలెక్ట్ చేసి సూపర్ హిట్ జాబితాలోకి చేరిపోయింది. నంబర్ 10 పుష్ప.
కథలో కొత్తదనం ఏమీ లేదు, పాత చింతకాయ పచ్చడే. సెకండ్ హాఫ్ కూడా చాలా స్లోగా ఉంది. ఓవరాల్గా చెప్పాలంటే ఇది అంచనాల్ని అందుకోలేదు. అక్కడక్కడ సుకుమార్ మార్క్ ఎలిమెంట్స్ ఉన్నాయి, కానీ టోటల్గా చూసుకుంటే ఇది సుకుమార్ రేంజ్ సినిమా కాదు. ఇవి రిలీజ్ అయ్యాక వచ్చిన కామెంట్స్. allu arjun లుక్స్, యాక్టింగ్ తప్పితే ఈ సినిమాలో ప్రత్యేకం ఏమీ లేదని రివ్యూలు అండ్ టాక్ వచ్చింది. కానీ అవేవి ఈ సినిమాని బాక్సాఫీస్ వద్ద సునామీ సృష్టించడాన్ని ఆపలేకపోయాయి. అవును, ఏపీలో ఇది బ్రేక్ ఈవెన్ని అందుకోలేదు. అందుకు కారణం టికెట్ రేట్ల గొడవలే. ఒకవేళ నార్మల్ టికెట్ రేట్లే ఉండి ఉంటే ఖచ్చితంగా ఈ సినిమా అక్కడ మంచి లాభాలు తెచ్చిపెట్టేది. నైజాంలో అయితే ఈ సినిమా పెట్టిన పెట్టుబడిని రాబట్టి మంచి లాభాలు కొల్లగొట్టింది. ఇక హిందీ గడ్డపై అయితే మామూలుగా రచ్చ చేయలేదు. 100 కోట్ల నెట్ కలెక్షన్లతో అక్కడ హిస్టరీ క్రియేట్ చేసింది, భారీ లాభాలు తెచ్చిపెట్టింది. దీంతో ఈ సినిమా ఓవరాల్గా బ్లాక్ బాస్టర్ కేటగిరీలోకి చేరిపోయింది. 145 కోట్ల బిజినెస్ చేసిన ఈ సినిమా ఫుల్ రన్లో 185 కోట్ల షేర్ కలెక్ట్ చేసింది. అంటే 40 కోట్ల లాభాలు ఆర్జించింది. నంబర్ 11 గాలోడు. sudigali sudheer హీరోగా నటించిన ఈ సినిమాకి కూడా తొలి రోజు నెగిటివ్ టాక్ వచ్చింది. ఇదొక రొటీన్ సినిమా అని, కొత్తదనం ఏమీ లేదని క్రిటిక్స్ రివ్యూలు ఇచ్చారు. కానీ ఈ సినిమాలో ఉన్న మాస్ కంటెంట్తో పాటు సుడిగాలి సుధీర్కి ఉన్న క్రేజ్ కారణంగా బీసీ సెంటర్లలో ఈ గాలోడు దుమ్ము దులిపేసింది. నెగిటివ్ టాక్ని డామినేట్ చేసి కాసుల వర్షాన్ని కురిపించింది. దీంతో 4 రోజుల్లోనే ఈ సినిమా బ్రేక్ ఈవెన్ టార్గెట్ని దాటేసి లాభాల వర్షం కురిపించింది. 2 కోట్ల 70 లక్షల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసిన ఈ సినిమా 5 కోట్ల 20 లక్షల షేర్ కలెక్ట్ చేసి 2.5 కోట్ల లాభాలు తెచ్చిపెట్టింది. దీంతో ఇది బ్లాక్ బస్టర్ సినిమాల జాబితాలోకి చేరిపోయింది. ఈ సినిమాతో sudigali sudheer తన కెరీర్లోనే తొలి విజయాన్ని అందుకున్నాడు.
అయిపోయి.